దేశంలో జరుగుతున్న ఓట్ల చోరీపై కాంగ్రెస్ పార్టీ సమరశంఖం పూరించింది. ఈసీ సహకారంతో ఓట్ చోరీకి పాల్పడుతున్న బీజేపీపై జంగ్ సైరన్ మోగించింది ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. ఓట్ చోరీ, బీహార్లో సమగ్ర ఓటర్ సవరణ పేరుతో జరుగుతున్న ఓట్ల మాయకు వ్యతిరేకంగా లోక్సభ ప్రతిపక్ష నేత గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారు వినూత్న పోరాటానికి శ్రీకారం చుట్టారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత శ్రీ రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో ఢిల్లీలోని ఇండియా కూటమి కదం తొక్కింది. పార్లమెంట్ నుంచి ఈసీ ఆఫీస్ వరకు ప్లకార్డులు పట్టుకుని భారీ ర్యాలీ తీశారు. లోక్సభ, రాజ్యసభ సభ్యులు దాదాపు మూడు వందల మంది ఇందులో పాల్గొని పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఓట్ల చోరీ జరిగిందని, బీహార్లో ఓటర్ల స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరిట అక్రమాలకు తెగబడుతున్నారని ఎంపీలు మండిపడ్డారు. ఓట్ చోర్ గద్దె దిగాలి అంటూ ప్రధాని మోడీకి, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు కాంగ్రెస్ పార్టీ నేతలు. గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారి పోరాటం చూసి బీజేపీ భయపడిపోయింది. ఇండియా కూటమి ఎంపీలను అడ్డుకుంది. ఇద్దరు టీఎంసీ ఎంపీలు స్పృహ తప్పి పడిపోయేలా పోలీసులు జులుం ప్రదర్శించారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు శాంతియుతంగా నిర్వచన సదన్ కు బయలుదేరిన కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ ను ఖండిస్తూ దేశవ్యాప్తంగా ఇండియా కూటమిలోని పార్టీల నేతలు ఆందోళన చేపట్టారు. ఇది రాజకీయ పోరాటం కాదు, రాజ్యాంగ పరిరక్షణ కోసం చేసిన ఉద్యమం అని గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారు ఎలుగెత్తి చాటారు. ఓట్ చోరీ సాక్ష్యాలను జనం ముందు ఉంచుతామంటూ వెల్లడించారు. తమకు చివరి ఏడు ఎన్నికల ఓటర్ లిస్టు కావాలని ఈసీని డిమాండ్ చేస్తుంటే పట్టించుకోవడం లేదంటూ నిప్పులు చెరిగారు. లోక్సభ ఎన్నికల్లో ఓట్ల దొంగతనాన్ని ఈసీ దాచాలని చూసినా అది దాగదని, మొత్తం వాస్తవాలు బట్టబయలు చేస్తామంటూ హెచ్చరించారు. కేంద్రం ఈసీకి బుద్ధి చెప్పి ఒక్కరికి ఒక్క ఓటే ఉండేలా చూసి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తామంటూ చెప్పారు కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు. ఓట్ల దొంగను తరిమి కొట్టాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. ఇది శ్రీ గౌరవ రాహుల్ గాంధీ గారి పోరాటం. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం చేస్తున్న ప్రజా ఉద్యమం.